E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదవారికి పంపిణీ చేయమని ఇస్తున్న రేషన్ బియ్యాన్ని ముఠా వాళ్ళు ఎలా దోపిడీ చేస్తున్నారో మీరే చూడండి. ఇలా అయితే కోటా డీలర్లు ఏమైపోతారు? వాళ్ళ పరిస్థితి ఏంటి? అనకాపల్లి జిల్లా సబ్బవరం E9 నిఘా ప్రతినిధి డి ఈశ్వర్రావు చేతికి చిక్కిన సన్నివేశాన్ని మీరే చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి కష్టాల్లో పాలు పంచుకోవటం కోసం ప్రభుత్వం వారు ఎంతో ప్రయాసపడి బియ్యాన్ని ఎక్కువ రేటుకు కొని పేదవారికి ఫ్రీగా ఇస్తున్నారు. పేదవారికి ఇవ్వాల్సిన ఈ బియ్యాన్ని ఎంత చాకచక్యంగా ముఠావాళ్లు లోడ్ చేస్తున్నారో, ఆ బియ్యాన్ని ఎలా దోచుకుంటున్నారో మీరే చూడండి. డిపోలో సాధారణంగా ఒక కోటా డీలర్లకు 1000 కేజీలు రైస్ పడతాయి. ఆ 1000 కేజీలు కూడా బస్తాల చొప్పున బరువు తూసి 1000 కేజీలకు సమానంగా సరిపోయే బియ్యాన్ని డిపోలో పంపిణీ చేస్తారు. కానీ ఇలా ముఠా వాళ్ళ మధ్యలో బియ్యం తీసేస్తుంటే డీలర్లు మాత్రం ఏం చేయగలరు? ఎంతమందికని సమాధానం చెప్పగలరు? అందుకే ఈ డీలర్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ప్రభుత్వం వారు ఈ విషయాన్ని పట్టించుకోరు. ఏం చేయాలో తెలియక రేషన్ డీలర్లు తలలు పట్టుకుంటున్నారు. కొంతమందికి తక్కువ వస్తే వాళ్ళు ఊరుకోరు. మరి ఏం చెయ్యాలి? ప్రభుత్వం వారు పట్టించుకొని ఇలాంటి సమస్యలను ఆ దేవుడే పరిష్కరించాలి.